ప్రస్తుతం ప్రపంచ ఎగుమతుల్లో నలభై ఐదు శాతం వాటా ఉన్న మన దేశం మున్ముందు డెబ్బై శాతానికి పైగా వాటాను సాధించే అవకాశం ఉంది. ఎగుమతులను వ్యాపార కోణంలో కాకుండా రైతుల ప్రయోజనాల దృష్టితో ఆలోచించి కేంద్ర ప్రభుత్వం ప్రస్తుత పన్నుల విధానాన్ని సరళీకృతం చేయాలి. ప్రపంచంలో అతిపెద్ద ఆహార పంటల ఉత్పత్తిదారుగా భారత్ నుంచి ఎగుమతులకు ఆహార అవకాశాలు ఉన్నాయి. వాటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవడం లేదు. దేశీయ అవసరాల పోను ముప్పై శాతం పైగా అన్ని ఆహార పంటలను విదేశాలకు ఎగుమతి చేస్తే ఇటు రైతులకు అటు దేశానికి భారీగా ఆదాయం వచ్చే వీలుంటుంది. బియ్యం దేశీయ వినియోగం పోగా మిగిలిన దాంట్లో నలభై శాతం ఎగుమతులకు వీలుంటుంది. కానీ పదిహేను శాతం లోపే ఎగుమతులు జరుగుతున్నాయి. అయినా బియ్యం ఎగుమతుల్లో ప్రపంచంలో భారత్ అగ్రస్థానంలోనే ఉండడం మనం ఎంతో సంతోషించదగ్గ పరిణామం. రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ నుంచి పదిహేడు మిలియన్ టన్నుల బియ్యం America, Australia, Britain, Singapore, Canada, Bangladesh, U A E, Philippines తదితర వంద దేశాలకు ఎగుమతి అయ్యాయి. తద్వారా మనకు డెబ్బై వేల కోట్ల రూపాయలు విలువైన విదేశీ మారక ద్రవ్యం లభించింది. రెండు వేల ముప్పై నాటికి ముప్పై మిలియన్ టన్నుల బియ్యం ఎగుమతులకు అవకాశం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వ విధానాలు కఠినంగా ఉన్నాయి. బియ్యం ఎగుమతులపై ప్రస్తుతం ఇరవై శాతం మేర సుంకం ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యధికం. చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి దేశాల్లో ఎగుమతి సుంకం ఉండదు. దీనితో పాటు మన ఎగుమతులకు కస్టమ్ సమస్యలున్నాయి. స్థిరమైన విధానం లేకపోవడం దీనికి ముఖ్య కారణం. ఎగుమతులను ఉచితంగా అనుమతించాలని లేదా టన్నుకు ఎనభై డాలర్ల స్థిర ఎగుమతి సుంకాన్ని విధించాలని కేంద్రాన్ని కోరుతున్నా స్పందించడం లేదు. ఎగుమతులను తరచూ నిషేధించడం వల్ల వృద్ధి ప్రభావితమవుతోంది. దేశంలో ఏటా రెండు మూడు పంటలు పండుతున్నాయి. వాటిలో ఎగుమతులకు వినియోగించుకునే వెసులుబాటు కలగాలి. రవాణా, హ్యాండ్లింగ్ ఛార్జీలు ఏటేటా పెరగడం భారంగా ఉంటోంది. సాగులో దిగుమతులు తగ్గినప్పుడు నిల్వల వినియోగంపై కేంద్రం దృష్టి సారించాలి. ఎగుమతులను నిషేధించడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. సేంద్రియ పంటలకు మంచి డిమాండ్ ఉంది. మన దేశం నుంచి ఎగుమతయ్యే బియ్యానికి డిమాండ్ పెరుగుతోంది. అమెరికా, యూరోప్, మధ్య ప్రాచ్య దేశాల్లో మాత్రం ఎరువులు, పురుగుల మందు వాడని బియ్యం కావాలని కోరుతున్నారు. ఇది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. దాదాపు పదహారు మిలియన్ టన్నుల మేరకు ఈ డిమాండ్ ఉండగా పాకిస్తాన్ తదితర దేశాలు ఈ బియ్యాన్ని పంపిణీ చేస్తున్నాయి. ఈ సమస్య నివారణకు రైతులను చైతన్యవంతులను చేయాలి. సేంద్రియ ప్రకృతి విధానంలో పండిన పంటలకు ఎగుమతుల్లో అత్యధిక డిమాండ్ ఉంటుంది. వాటికి కోరిన ధర కూడా లభిస్తుంది. సేంద్రియ విధానాలపై రైతులకు అవగాహన కల్పించాలి. ప్రపంచవ్యాప్తంగా వరిపై పరిశోధన, ఆవిష్కరణలకు వెచ్చిస్తున్న భారీ మొత్తాన్ని భారీగా పెంచాలి. తెలంగాణలో పండే సోనా మసూరి తదితర రకాలకు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం ఉంది. అందుకు అనుగుణంగా ఎగుమతుల ద్వారా అన్ని విధాల రైతుల లబ్ధి పొందేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయూతనిస్తామని తెలిపింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఎగుమతులపై వెంటనే నిషేధాన్ని ఎత్తివేసి ప్రోత్సాహం అందించాలి. తెలంగాణ రాష్ట్రం వరి సాగులో అద్భుతాలు సాధిస్తోంది. గత ఏడాది తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఆరు మిలియన్ టన్నుల వరి ఉత్పత్తి జరిగింది. బియ్యం ఎగుమతుల్లో తెలంగాణ రాష్ట్రం ప్రధాన భాగస్వామిగా నిలిచింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులోని ఖరీఫ్ సీజన్లో వరి సాగు విస్తీర్ణం పదమూడు లక్షల హెక్టార్లుగా ఉండగా తొమ్మిదేండ్ల తర్వాత ఏకంగా సాగు విస్తీర్ణం రెట్టింపు కావడం గమనార్హం.
గతేడాది రికార్డు స్థాయిలో ఇరవై ఆరు లక్షల హెక్టార్లలో వరిని పండించారు. సాధారణంగా ఖరీఫ్ సీజన్లో రాష్ట్రంలో ఇరవై లక్షల హెక్టార్లలో వరి సాగవుతుంది. కానీ అంతకు మించి దాదాపు ఆరు లక్షల హెక్టార్ల వరి సాగు విస్తరణం పెరగడం హర్షించదగ్గ పరిణామమే. రాష్ట్రాల నుంచి అభిప్రాయాలు తీసుకోవడంతో పాటు పంటలకయ్యే వ్యయాలను పరిగణనలోకి తీసుకుని జాతీయ వ్యవసాయ ఖర్చులు ధరల కమిషన్ సిఫార్సు చేస్తే కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవడం ఆనవాయితీగా వస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ ఖర్చులను అంచనా వేసి కమిషన్కు నివేదించినా అది అమలు కావడం లేదు. వరి సాధారణ రకానికి మూడు వేలు, ఏ గ్రేడ్ రకానికి మూడు వేల రెండు వందలు మద్దతు ధర ప్రకటించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసింది. కానీ కేంద్రం వరి సాధారణ రకానికి రెండు వేల మూడు వందలు, ఏ గ్రేడ్ రకానికి రెండు వేల మూడు వందల ఇరవై మాత్రమే ప్రకటించి నిరాశపరిచింది. రాష్ట్రంలో దాదాపు రెండు వందల ఇరవై రకాల ధాన్యం ఉత్పత్తి జరుగుతోంది. ధాన్యం ఉత్పత్తులకు రాష్ట్ర ప్రభుత్వం చేయూతనిస్తోంది. ఇటీవల క్వింటాలు ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రకటించడం రైతులకు ఎంతో ఆనందాన్నిచ్చింది.